ఇవాళ నేను అడుగుతున్న సూటిగా చంద్రశేఖరరావును నిజంగా నీకు ధైర్యం ఉంటే నీలో నీతి నిజాయితీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే గోదావరి బంకం గోదావరి నది జలాల మీద శాసనసభలో చర్చ పెడదాం స్పీకర్ కు లేఖ రాయి నువ్వు చెప్పిన తారీఖు నాడు అసెంబ్లీ పెట్టించే బాధ్యత మా శ్రీధర్ బాబు గారు తీసుకుంటారు నువ్వు నేను చర్చ చేస్తాం గోదావరి జలాలలో తెలంగాణకు అన్యాయం చేసింది ఎవరు ప్రాణయిత చేవలను తరలించే లక్ష కోట్లు ఎవడు ఇవాళ గోదావరి బంకంచెర్లలో మూడు వేల టీఎంసీ సముద్రంలో కోతున్నాయి రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా రెండు వేల పదహారులో మొత్తం వివరాలతో నేను వస్తా నువ్వు సిద్ధంగా ఉన్నావా నువ్వు చెప్పినాకనే కదా ఉమాభారతి గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో ఆనాడు జీవో ఇచ్చిండు గోదావరి నుంచి బంక నీళ్ళు నీళ్లు తరలించడానికి హంద్రీ నీవాకు నాలుగు వందల టీఎంసీలు తరలించడానికి రెండు వేల పదహారులోనే జీవో ఇచ్చిన మాట వాస్తవం కాదా రెండు వేల పద్దెనిమిదిలో వ్యాప్కోస్ వ్యాప్కోస్ సంస్థ నాలుగు వందల టీఎంసీలు గోదావరి జలాలను హంద్రీ నీవాకు బంక ద్వారా తరలించడానికి ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఇవన్నీ నీ నాయకత్వంలో నువ్వు ఇచ్చిన కోడి ఉచిత సలహాలతోటి ఈరోజు గోదావరిలో మూడు వేల టీఎంసీలు నీళ్లు సముద్రంలో పోతున్నాయని నీ దిక్కుమాలిన సూచనలతోనే ఈ రోజు ఈ దరిద్రం దాపరించిన మాట నిజం కాదా ఇవాళ నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా గోదావరి జలాలను రాయలసీమకు తరలించకపోయినని రోజమ్మ పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు దిని రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పిన చవటం నువ్వు కాదా అని నేను అడుగుతున్నాను